హలో ఫ్రెండ్స్, ఫ్రెషర్స్కి హైదరాబాద్ లొకేషన్లో జాబ్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. దాని గురించి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను ఈ వీడియోలో. ఓకే, వ్యూవర్స్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్డేట్స్ అన్నీ తీసుకొస్తుంటాను జాబ్ రిలేటెడ్ అన్నీ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి వీడియోని. ఓకే, మనం నోటిఫికేషన్ గురించి చూద్దాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కంపెనీ పేరు వచ్చేసి గ్లాండ్ ఫార్మా లిమిటెడ్. దీనికి ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నారు. 21st రోజు ఇంటర్వ్యూ ఉంది ఫ్రెండ్స్. 21st రోజు ఇంటర్వ్యూ ఉంది ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి, మనకి ఈ వీడియోకి ఇంటర్వ్యూ డేట్కి చాలా టైం పీరియడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకని చెప్పి వీడియో వేసిన వెంటనే మీరు వీడియో చూశారు అంటే ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే వీడియో పెట్టిందా ఒక 2-3 డేస్ తర్వాత చూస్తే ఆ టైం కల్లా ఇంటర్వ్యూ డేట్ అయిపోతుంది. సో మీరు మిస్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది ఇంటర్వ్యూని. సో అలా కాకుండా ఉండాలి అంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో మీరు ఇమీడియట్గా వీడియో చూశారంటే ఈజీగా ఇంటర్వ్యూని అటెండ్ అవ్వచ్చు. ఈ జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ కాబట్టి వీటికి ఎక్కువ టైం పీరియడ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. మనం గవర్నమెంట్ జాబ్స్కి అయితే 1 month 45 days అలా టైం పీరియడ్ ఉంటుంది, అప్లై చేసుకొని ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి కానీ ఎగ్జామ్ రాయడానికి కానీ అలా ఉంటుంది. కాకపోతే ఈ ప్రైవేట్ జాబ్ కాబట్టి వీటికి మ్యాక్స్ 1 month 1 week ఉంటుంది. 1 వీక్ ముందు అలాట్ చేస్తారు, లేదంటే 2 days 3 days ముందు అలా నోటిఫికేషన్ పెడతారు వెబ్సైట్స్లో. సో మనం వీటిని అంత టైం ఇవ్వలేము. అందుకని చెప్పి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 to 3 days అలా బిఫోరే వీడియో పెడతాను. నాకు నోటిఫికేషన్ నాకు ఎప్పుడైతే అప్డేట్ వస్తుందో అప్డేట్ వచ్చిన వెంటనే నేను వీడియో అయితే క్రియేట్ చేస్తాను ఫ్రెండ్స్. సో వీడియో క్రియేట్ ఇమీడియట్గా చేస్తాను కాబట్టి మీకు అప్డేట్స్ అనేది ఇమీడియట్గా వచ్చేస్తాయి. అందుకని చెప్పి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, 21st రోజు అయితే ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు ఫ్రెషర్స్కి. ఇంకా దీనికి క్వాలిఫికేషన్ ఏంటి, ఏ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారు, వెన్యూ ఎక్కడ, ఇంటర్వ్యూ లొకేషన్ ఎక్కడ, జాబ్ లొకేషన్ ఎక్కడ అని అన్ని డీటెయిల్గా చూద్దాము. ఓకే, చూడండి, డిపార్ట్మెంట్స్ వచ్చేసి ఫ్రెండ్స్ ప్రొడక్షన్ ఇంకా ప్యాకింగ్, ఈ రెండు డిపార్ట్మెంట్లలో మ్యాన్ పవర్ తీసుకుంటున్నారు. ప్యాకింగ్ అంటే ఫార్ములేషన్ యూనిట్ కాబట్టి ఇది ప్యాకింగ్ ఇంకా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఐటీఐ ఉండాలి, లేదా డిప్లొమా ఉండాలి, లేదా బీఎస్సీ ఉండాలి. ఈ మూడింటిలో ఏదైతే ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా వాళ్ళు ఎలిజిబుల్ ఇంటర్వ్యూకి. సో వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. కాకపోతే కండిషన్ ఏంటంటే 22 నుంచి 24 ఇయర్స్ మధ్యలో ఎవరైతే పాస్అవుట్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఈ చాయిస్ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి లేదు. సో ఇది కూడా చూడండి, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు 22, 23, 24 ఈ 3 ఇయర్స్లో ఎవరైతే పాస్అవుట్ అయ్యి వచ్చారో వాళ్ళకి మాత్రమే ఉంది అవకాశం. ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఎవరైతే ఇంతకుముందు ఈపీఎఫ్ ఇంకా ఈఎస్ఐసి అని చెప్పి ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుందో దానికి సంబంధించిన అకౌంట్లో ఎన్రోల్మెంట్ ఉండకూడదు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏ కంపెనీలో కూడా ఇంతకుముందు పని చేసి ఉండకూడదు, ఇక్కడే ఫ్రెషర్గా వచ్చిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు ఇండైరెక్ట్గా. ఓకే, మనం ఏదైనా ప్రీవియస్గా ఏదైనా కంపెనీలో పనిచేసామంటే ఖచ్చితంగా ఈపీఎఫ్ నెంబర్ ఉంటుంది, ఇన్సూరెన్స్ నెంబరు వాళ్ళు క్రియేట్ చేస్తారు కంపెనీ వాళ్ళు. సో అలా లేని వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి అని చెప్పి చెప్తున్నారు. చూడండి ఇక్కడ who are not enrolled under ESIC and EPF అని చెప్పి మెన్షన్ చేశారు కదా. ఎవరైతే నంబర్ ఇంతవరకు ఎన్రోల్ చేసుకోలేరో వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో మీరు ఇంతకుముందు ఎక్కడ ఏ కంపెనీలో కూడా పనిచేసి ఉండకపోతే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి. ఒకవేళ పని చేస్తూ ఉన్నా లేక పని చేసి ఉన్నా కూడా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వకూడదు అని చెప్పి చెప్తున్నారు. ఓకే, ఇది ఫ్రెండ్స్. దీని గురించి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో ఎక్కువ లెంత్గా అవుతుందని చెప్పి నేను ఇంకా డీటెయిల్ వెళ్ళట్లేదు. ఓకే, ఇంకేమైనా కావాల్సితే మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి 21st రోజు ఉంది. మార్నింగ్ 9 o'clock నుంచి 11 o'clock అన్నారు. మీరు 9 o'clock నుంచి 11 మధ్యలో ఎప్పుడు వెళ్ళినా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఎక్కువ మంది ఉంటే ఇంకా లేట్ కూడా అవ్వచ్చు, సాయంత్రం వరకు కూడా చేస్తారు, అలా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ 9 to 11 అనేది ఏదైతే టైం పీరియడ్ ఉందో ఆ టైం పీరియడ్లో మీరు అక్కడ ఉండాలి ఫ్రెండ్స్ ఇంటర్వ్యూ లొకేషన్లో. వెన్యూ వచ్చేసి interview location Gland Pharma near Gandi Maisamma X road, Dundigal, Quthbullapur mandal, Hyderabad. ఈ గ్లాండ్ ఫార్మా ఏదైతే కంపెనీ ఉందో ఆ కంపెనీలోనే పెడుతున్నారు ఫ్రెండ్స్. కంపెనీకే వెళ్ళాలి మీరు. ఈ గ్లాండ్ ఫార్మా లిమిటెడ్ నియర్ గండి మైసమ్మ అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్లో కొట్టారు అంటే దీని లొకేషన్ వచ్చేస్తుంది. మీరు డైరెక్ట్ అక్కడ కంపెనీకి వెళ్ళిపోయి ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వచ్చు. ఓకే, ఈ జాబ్ వేకెన్సీలు అనేవి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, under national apprenticeship promotion scheme అని చెప్పి ఏదైతే ఉందో నాప్స్, దీని కింద తీసుకుంటున్నారు. ఒక 1 year వరకు మీరు ఈ గవర్నమెంట్ స్కీమ్ ఏదైతే ఉందో దీని ప్రకారం దీని అండర్లో వర్క్ చేయాల్సి వస్తుంది. 1 year తర్వాత మీరు ఎంప్లాయీగా ప్రమోట్ చేస్తారు మిమ్మల్ని గ్లాండ్ ఫార్మా. ఓకేనా, ఇది ఒక పాయింట్ ఉంది ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. Under national apprenticeship promotion scheme అని చెప్పి గవర్నమెంట్ స్కీమ్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్కీమ్ కింద తీసుకుంటున్నారు. 1 year తర్వాత మీకు ఎంప్లాయీగా చేస్తారు, కంపెనీ ఎంప్లాయీగా. ఓకేనా, ఇది interview venue friends, Gland Pharma Limited near Gandi Maisamma X road, Dundigal, Quthbullapur mandal, Hyderabad.
డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సిన ఏంటి అంటే ఫ్రెండ్స్, మీరు మీకు ఇంటర్వ్యూకి అప్డేటెడ్ రెజ్యూమ్ తీసుకెళ్ళండి. మీ సర్టిఫికెట్స్ ఏవైతే ఉంటాయో అవి జిరాక్స్ తీసుకెళ్ళండి. ఆధార్ కార్డ్ తీసుకెళ్ళండి, పాన్ కార్డ్ జిరాక్స్ తీసుకెళ్ళండి. ఇంకా బ్యాంక్ పాస్బుక్ ఉంటే పాస్బుక్ జిరాక్స్ తీసుకెళ్ళండి. ఇంకా మీ ఫొటోస్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఫొటోస్ ఒక 2 to 3 copies తీసుకెళ్ళండి. 2 copies of latest updated resume తీసుకెళ్ళండి. ఈ ఒక సెట్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి జిరాక్స్. ఇంకా ఆధార్, పాన్ కార్డ్ ఒక్కొక్క సెట్ తీసుకెళ్ళండి. బ్యాంక్ అకౌంట్ కూడా ఒక సెట్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా దీంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఇంకేదైనా లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయంటే నేను వీడియో చేస్తాను దాని గురించి. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తో. ఓకేనా, thank you.